Guntur వారి తోటలో గల మాట్రిక్స్ హాస్పిటల్ డాక్టర్ అనుపమ పుట్టినరోజు సందర్భంగా హాస్పిటల్ ప్రాంగణంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ సిబ్బంది, ప్రముఖులు, ఆత్మీయుల మధ్య వేడుకలు ఘనంగా నిర్వహించారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, madam. Happy birthday to you.
ఇటు చూడండి.
చూడండి.
తినిపించాలమ్మా, నాకు వద్దు ఫస్ట్.
చిన్న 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 పెట్టు.
నాకు.
No, don't touch.
Okay అండి.
నమస్తే, నా పేరు డాక్టర్ అనుపమ. నేను ఎంబీబీఎస్ డీజీఓ డిఎన్బి చేశాను. సో మా hospital Matrix laparoscopy and gynaecology hospital, Guntur old club road 7th లైన్లో ఉంది. This is very small setup, like nursing home లాగా ఉంటుంది. 22 bedded hospital with all facilities in obstetrics and gynaec and laparoscopic సర్జరీస్లో. ఈరోజు ఇంత గ్రాండ్గా నా birthday సెలబ్రేట్ చేసినందుకు thanks to my hospital staff, to one and all, and the media people who supporting us throughout the way in through this whole one year, and we are going to complete one year in the next month. We are waiting for that. We will celebrate more. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే లాప్రోస్కోపీ, ఇంకా అడ్వాన్స్ లాప్రోస్కోపీ మీ అందరికి తెలిసినట్టే ఆల్మోస్ట్ మేము ఇక్కడ హాస్పిటల్ ఓపెన్ చేశాక అబౌట్ 300 కేసెస్ వరకు మేము చేసాం. చాలా హై రిస్క్ కాంప్లికేటెడ్ కేసెస్ కూడా మేము చేసాం. ఫ్యూచర్లో కూడా ఇంకా చేయాలని, డెలివరీస్ కూడా high risk complicated cases, rupture యూట్రస్లు, dehiscence, twins ఇవన్నీ కూడా మేము చేసాము.
నార్మల్ డెలివరీస్ ఎక్కువ.
నార్మల్ డెలివరీస్ కూడా చేస్తుంది. అంటే ఇప్పుడు ఇలా చెప్పుకోవాల్సి వస్తుంది, సిజేరియన్ సెక్షన్ రేట్ ఎక్కువైపోయి నార్మల్ డెలివరీస్ చేయాల్సి వస్తుంది. చేయాల్సింది నార్మల్ డెలివరీసే. పాసిబుల్ కేసెస్లో will do normal deliveries. అది అండ్ హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ tackle చేయటం ఇవన్నీ. అండ్ హిస్ట్రోస్కోపీ కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. ఐయుఐ ఇన్ఫర్టిలిటీ కూడా విత్ నియోనటల్ సెటప్ కూడా ఉంది ఇక్కడ. సో ప్లీజ్ అందరూ యూటిలైజ్ చేసుకోండి సర్వీసెస్ని. Thanks to one and all.
And thanks to staff కాదు, family, Matrix family.
Thank you sir.
Thank you.
Okay, లాస్ట్కి మంచి కొటేషన్ ఇచ్చేసారు.